నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. మంచు మోహన్ బాబుకి సంబంధించినటువంటి ఒక అంశం ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది. గతంలో చూసాం, కొన్ని నెలల క్రితం మంచు వారి ఇంట జరుగుతున్నటువంటి రచ్చ ఏదైతే ఉందో అది కంప్లీట్ గా ఆస్తులకి సంబంధించినటువంటి అంశం అన్నట్టుగా బయటికి రావడం జరిగింది. మంచు మనోజ్ మధ్య, మంచు మోహన్ బాబు అలాగే విష్ణు మధ్య జరుగుతున్నటువంటి ఆ వివాదాలు కూడా కంప్లీట్ గా శంషాబాద్ లో ఉన్నటువంటి జల్పల్లో ఉన్నటువంటి ఏదైతే వాళ్ళ ఆరు ఎకరాలకి సంబంధించినటువంటి ఆ ఇల్లుందో ఆ ఇంటికి సంబంధించినటువంటి అంశంలో వాళ్ళ మధ్య వివాదాలు జరుగుతున్నాయి అన్నట్టుగా చాలా అంశాలు బయటకు రావడం జరిగింది. ఆ తర్వాత మంచు మనోజ్ కూడా తిరుపతిలో ఉన్నటువంటి వాళ్ళ యూనివర్సిటీ ఏదైతే ఉందో యూనివర్సిటీకి సంబంధించినటువంటి అంశంలో భాగంగా అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అవ్వచ్చు, కంప్లీట్ గా స్టూడెంట్స్ కి సంబంధించినటువంటి ఫీజుల వ్యవహారంలో కూడా చాలా అవకతవకలు జరుగుతున్నాయి అనే కోణంలో కూడా మనోజ్ ప్రశ్నించినటువంటి తీరు మనం చూసాం. ఇకపోతే తాజాగా నిన్నటి నుంచి ఆ మంచు మోహన్ బాబుకి సంబంధించినటువంటి మరో అంశం కూడా ఇప్పుడు తెర మీదకి రావడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఒకసారి చూసుకున్నట్టయితే, ఖమ్మం జిల్లాకి సంబంధించినటువంటి చిట్టిమల్లు, అంటే ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ఏదులాపురంలో ఉన్నటువంటి చిట్టిమల్లు అనే ఒక వ్యక్తి ఆ, మంచు మోహన్ బాబు మీద ఖమ్మం జిల్లా కలెక్టర్ కి ఫిర్యాదు చేయడం జరిగింది. మరి ఏ విషయంలో ఫిర్యాదు చేశారు అనే అంశాన్ని చూసినట్లయితే, ఆ అలా ఆనాటి ఆ తార అయినటువంటి ఆ హీరోయిన్ సౌందర్య గురించి మనందరం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఆవిడ నటన కానీ, లేకపోతే ఆవిడకున్నటువంటి అభినయం కానీ, ఆవిడకున్నటువంటి అందం కానీ ఇంకా ఎవరూ కూడా దాన్ని ఓవర్కమ్ చేయలేరు అనే కోణంలో కూడా నిజంగా ఆ ఆకాశంలో నుంచి నిజంగా ఒక దేవకన్య దిగొచ్చింది అనే కోణంలో కూడా కనిపిస్తూ ఉంది. అంటే ఆవిడ అందం గురించి పర్టికులర్ గా మాట్లాడాలి అని అంటే మాత్రం ఇక దేవకన్యతోనే పోల్చాలి అన్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. అంటే ఆ భువి నుంచి సారీ దివి నుంచి భువికి దిగొచ్చినటువంటి ఒక అందాల తార అని చెప్పొచ్చు. అలాంటి ఒక తార ఆ అగ్రస్థానంలో ఉన్నటువంటి టైంలో తాను రాజకీయ రంగ ప్రవేశం చేయటం, అనూహ్యంగా తాను హెలికాప్టర్ కి సంబంధించినటువంటి ఒక యాక్సిడెంట్ లో ఆవిడ చనిపోవటం అనేది మనం చూసాం. అది రెండు వేల నాలుగు ఏప్రిల్ పదిహేడో తారీఖున జరిగింది. ఇప్పుడు ఆ అంశాన్ని లింక్ చేస్తూ చిట్టిమల్లు ఖమ్మం కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఏదైతే అంటే సౌందర్య ప్రస్తుతానికి మోహన్ బాబు ఉంటున్నటువంటి జల్పల్లి నివాసం ఏదైతే ఉందో ఆ స్థలం మొత్తం కూడా ఆరు ఎకరాలుగా ఉంటుంది. సో ఆ ఆరు ఎకరాల స్థలం కూడా కంప్లీట్ గా సౌందర్యకి సంబంధించినటువంటి ప్రాపర్టీ అని, ఆ ప్రాపర్టీని ఆ మంచు మోహన్ బాబు ఆ రోజు తనకి అమ్మమని అడిగినప్పటికీ కూడా సౌందర్య ఆమె బ్రదరు నిరాకరించడంతో ఎవరికి అనుమానం రాకుండా సౌందర్యాన్ని ఆ రకంగా చంపించడం జరిగింది అనే కోణంలో ఆయన ఈరోజు ఖమ్మం కలెక్టర్ ఆఫీస్ లో కలెక్టర్ గారికి వినతి పత్రం ద్వారా ఒక రమ ఒక రకమైనటువంటి కంప్లైంట్ ద్వారా ఆయన తెలియచేయడం జరిగింది. ఇప్పుడు ఈ లెటర్ ఏదైతే ఉందో ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉందన్నమాట. అంటే మొన్నటి వరకు వారి ఇంటికి సంబంధించినటువంటి ఆ ఇష్యూతోనే మోహన్ బాబు ఒక రకమైనటువంటి ఆ సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా నిలిచారు. ఆ తరువాత టీవీ నైన్ రిపోర్టర్ ని కొట్టి కూడా ఆయన మరోసారి తెర మీద హాట్ టాపిక్ గా నిలిచారు. ఇప్పుడు తాజాగా సౌందర్య గారికి సంబంధించినటువంటి అంశంలో ఆయన మరోసారి తెర మీదకి రావడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికైతే చిట్టిమల్లికి ఆ మంచు మోహన్ బాబు అనుచరుల నుంచి ఖచ్చితంగా ఆయనకి ప్రాణహాని ఉందని ఆ ప్రభుత్వం ఈ విషయాన్ని కాస్త సీరియస్ గా తీసుకొని తనకి భద్రత కల్పించాలన్నట్టుగా ఆయన కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. మరి ఈ అంశం మీద ఆ మోహన్ బాబు ఏ విధంగా రెస్పాండ్ అవుతాడు, మోహన్ బాబు ఫ్యాన్స్ ఏ విధంగా రెస్పాండ్ అవుతారు, అండ్ మరోవైపు ఆ మో మంచు మనోజ్ కానీ లేకపోతే మంచు విష్ణు కానీ తన తండ్రి మీద వస్తున్నటువంటి అభియోగాలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా సౌందర్యాన్ని చంపించారు అనే ఒక అభియోగం ఏదైతే ఉందో, ఏదైతే విమర్శలు ఎదుర్కొంటున్నారో మరి వీటిపైన వాళ్ళ కుమారులు ఏ విధంగా స్పందిస్తారనేది ఒక రకమైనటువంటి ప్రశ్నలా కనిపిస్తూ ఉంది. ఎట్ the same time ప్రతి అంశానికి కూడా రెస్పాండ్ అయ్యే మంచు లక్ష్మి వారి ఇంట అంత రచ్చ జరుగుతున్నప్పటికీ కూడా ఆవిడ ఎక్కడా కూడా పెద్దగా రెస్పాండ్ అవ్వలేదు. మరి ఇప్పుడు తన తండ్రి మీద వస్తున్నటువంటి ఈ ఆరోపణ అవ్వచ్చు, లేకపోతే అభియోగం అవ్వచ్చు ఏదైతే ఉందో, మరి దీని మీద మంచు లక్ష్మి ఏ విధంగా రెస్పాండ్ అవుతుంది? మరి ఇప్పుడు కలెక్టర్ కి చిట్టిమల్లు ఇచ్చినటువంటి లేఖ ఏదైతే కంప్లైంట్ ఏదైతే ఉందో మరి ఆ కంప్లైంట్ ని ఖమ్మం కలెక్టర్ కానీ లేకపోతే అధికారులు కానీ సీరియస్ గా తీసుకుంటారా లేదా, ఆ కోణంలో దర్యాప్తు చేస్తారా లేదా, అసలు మంచు మనోజ్ ని సారీ మంచు మోహన్ బాబుని అట్లీస్ట్ అడగటానికి కానీ లేకపోతే ఆయన్ని పోలీస్ స్టేషన్ కి పిలిపించడానికి కానీ లేకపోతే ఆ దిశగా ఎంక్వైరీ చేయడం కానీ పోలీసులు చేస్తారా లేదా అనేది మాత్రం ఇప్పుడు ప్రశ్నలా కనిపిస్తూ ఉంది.